కూర్చొని చెప్తారా? కూర్చొని చెప్పండి బెస్ట్.
అందరికీ నమస్కారాలు. ఇందూరు జిల్లా బాల సాహిత్ బాల సాహిత్య వేదిక ప్రారంభ సమావేశానికి విచ్చేసినటువంటి సాహిత్య సృజనశీలులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ, నిజంగా ఈరోజు చాలా గొప్పనైనటువంటి రోజుగా మనం ఉండిపోతుంది. ఎందుకంటే ఇందూరు జిల్లాలో అనేక సాహితీ సంస్థలు ఉన్నాయి, కానీ బాల సాహిత్యం కోసం కృషి చేస్తున్నటువంటి సాహితీ వేదికలు ఒకటి కూడా లేకపోవడం కొద్దిగా ఇబ్బంది ఇబ్బందితో కూడుకున్నటువంటి విషయం. దానికి అనుకూలంగానే గత సంవత్సరమే కాసర్ల సార్ అన్నగారు మేము ఒకానొక కార్యక్రమంలో అనుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఇందూరు జిల్లాలో ఒక బాల సాహిత్య వేదిక ఏర్పాటు చేసుకోవాలని ఆ వన్ ఇయర్ కింద అనుకున్నాం. కానీ అది ఈ రోజున ఇంతమంది సాహిత్య సృజనశీలుల మధ్య ఆ ప్రారంభం కావడం నిజంగా అదృష్టమని భావిస్తూ ఇటు కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా అన్నగారిని వేడుకుంటాం.
ధన్యవాదాలు మిత్రమా ప్రవీణ్ శర్మ. బాలలందరి కోసం పాఠశాలల్లోనూ, పిల్లలందరి కోసం వివిధ క్షేత్రాల్లోనూ సృజనశీలతో వ్యవహరిస్తున్నటువంటి సాహితీ సృజనకారులు ఈరోజు అందరు ఇక్కడ సమావేశమైనారు. మీ అందరికీ కూడా కాసర్ల గ్రంథాలయం తరఫున సాదర స్వాగతం తెలియజేసుకుంటూ, ఒక్కొక్కరు వారి వారి కార్యక్షేత్రాలలో బాలల కోసం రకరకాల ఆలోచనలు చేస్తూ సుసంపన్నం చేసిన వారే. వీరందరూ కూడా జిల్లా బాల సాహిత్య వికాసంలో వ్యక్తులుగా అద్భుతమైనటువంటి కృషిని చేసినటువంటి వారు. కానీ ఒక వ్యవస్థగా మనం కలుద్దామనే ఒక ఆలోచనతో ఈరోజు అందరినీ ఈ వేదికకు ఆహ్వానించడం జరిగింది. దీనికి ప్రధానంగా మన జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెద్దలందరి యొక్క ఆశీస్సులు మనకున్నాయి. డాక్టర్ పత్తిపాక మోహన్ గారు కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య విభాగంలో అవార్డు గ్రహీత, వారు మనకు సూచనలు అందించినారు. అలాగే డాక్టర్ విఆర్ శర్మ గారు, వారు ఉభయ రాష్ట్రాల్లో కూడా బాల సాహిత్యం కోసం ఒక రకంగా కాలుకు బలపం కట్టుకొని తిరిగినట్టుగా తిరిగి అనేక అనేక సమావేశాలు చేస్తున్నటువంటి వారు.
మన కామారెడ్డి వాస్తవ్యులు వారు వారు కానీ, గరిపల్లి అశోకన్న సిద్దిపేట వాస్తవ్యులు చాలా అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్న వారు, ఇంకా పెందోట వెంకటేశ్వర్లు, ఇంకా చాలామంది వారి వారి వేదికల్లో వారి వారి జిల్లాల్లో రకరకాలుగా వాళ్ళు సేవలు అందిస్తున్నారు. ఖమ్మంలో కూడా మిత్రులు ఉన్నారు. ఖమ్మం జిల్లాలో బాల సాహిత్య వేదిక ఉంది. అక్కడి వాళ్ళతో కూడా మేము మాట్లాడుకొని మరి ఈ ఈ యొక్క సన్న సన్నాహక సమావేశానికి ముందుకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళని కూడా ఒక ఒక రెండు మాటల్లో పరిచయం చేసుకున్నాం. అంటే బాల సాహిత్యం కోసం కృషి చేస్తున్న వాళ్ళే వీళ్ళందరూ అని చెప్పడానికి మేము పరిచయం చేస్తాము. ముందుగా మేడం గారు ఆరుట్ల శ్రీదేవి గారు చెప్పేసి పిల్లల కోసం కథలు రాయించినారు, పిల్లల కోసం కథలు రాసినారు, పిల్లల కోసం కృషి చేస్తున్నటువంటి వారు పాఠశాల స్థాయిలో పుస్తకం వారు తీసుకొచ్చినారు. తర్వాత పిల్లలతో సృజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందిరా మేడం గారు, గడ్డమీద ఇందిరా గారు గుండారం పాఠశాల నుంచి గుండారం గువ్వలు అనే పుస్తకం తీసుకురావడంలోను, తర్వాత అనేక అనేక గుండారం కేంద్రంగా జరిగినటువంటి బాల సృజన కార్యక్రమాల్లో వారు భాగస్వాములుగా ఉన్నారు. వారికి స్వాగతం. అట్లాగే నీలవేణి మేడం గారు, వీరు పిల్లల కోసం సులభ శైలిలో వ్యాకరణాన్ని రాసి పిల్లల బాల సాహిత్యాన్ని కృషి చేసినటువంటి వారు. వారు కూడా పనిచేస్తున్న చోట్ల అద్భుతమైనటువంటి సేవలు చేస్తున్నారు. వారికి స్వాగతం. అలాగే మాదస్సు ప్రణవి గారు మొన్ననే పాలకంకులు పుస్తకంతో ఒక అద్భుతమైనటువంటి కవిత అరంగేట్రం చేసినారు. అట్లాగే పిల్లల కోసం త్వరలోనే వారి పాఠశాల నుంచి ఒక కథల పుస్తకం, మంచి కథల పుస్తకం రాబోతుంది. వారికి స్వాగతం. అలాగే డాక్టర్ వసంత లక్ష్మణ్ గారు ఈరోజే నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో మంచి పిల్లల కోసం తెలంగాణ సారస్వత పరిషత్ వాళ్ళు నిర్వహించినటువంటి కథల పోటీలలో బహుమతి గెలుచుకున్నటువంటి వారు, పెద్దలు చెప్పిన పిల్లల కథలు, ఆ కథల పోటీల బహుమతి గ్రహీత వారు, వారికి స్వాగతం. అలాగే డాక్టర్ శారదా హనుమాన్లు గారు, వారు వారు పనిచేస్తున్నటువంటి వరిని పాఠశాలలో ఇటీవలే కథా సంకలనాన్ని తీసుకొచ్చి చిచ్చుబుడ్డి అనే పేరుతోని కథా సంకలనాన్ని తీసుకొచ్చినారు. అద్భుతంగా ఆ రోజు కార్యక్రమం కూడా జరిగింది. వారికి స్వాగతం. అలాగే ప్రవీణ్ కుమార్ శర్మ గారు, మిత్రులు, అసలు తడపాకలంటే ఒకప్పుడు గంగకు గోదావరికి ప్రత్యేకమైన పేరైతే ఇప్పుడు సాహిత్య గంగకు మరో పేరు అంటుంటాం. ముఖ్యంగా బాల సాహిత్యం పుంఖాను పుంఖాలుగా పుస్తకాలు తీసుకొచ్చినాడు. సుమారుగా పద్దెనిమిది కవితా కథా సంకలనాలు తీసుకురావడం, ఏకచేతి మీద తీసుకురావడం చాలా గొప్ప విషయం. ప్రవీణ్ కుమార్ శర్మకు స్వాగతం. అలాగే డాక్టర్ వారే దస్తగిరి గారు, వీరు ప్రస్తుతం గుండారం పాఠశాలలో ఉపాధ్యాయులుగా సేవలు అందిస్తున్నారు. వారు పనిచేసిన ధర్మారం పాఠశాలలోను ప్రస్తుతం గుండారంలో కూడా పిల్లల మధ్యలో సృజనశీలతను పెంపొందించే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తున్న వారికి స్వాగతం. అలాగే మిత్రుడు సుంకరి గంగాధర్ గారు పిహెచ్డి త్వరలో పూర్తి అయిపోతున్నారు. వీరు సారంగపూర్ పాఠశాల ఉపాధ్యాయులు. వీరి ఆధ్వర్యంలో అనేక శతకధారణ కార్యక్రమాలు చేస్తారు. నిశ్శబ్దంగా సాహిత్య సేవ చేయడం, బాల సాహిత్యం చేయడం వీరికి చెల్లు. వానచుక్క శతకం అయితేనేమి, ఇటీవల తెలుగు వీర శతకం అయితేనేమి, తర్వాత ఓటరన్న శతకం అయితేనేమి, అన్నింటినీ ధారణ చేయించి పిల్లల్లో సృజనశీలతను పెంపొందించినారు. వారికి స్వాగతం. అలాగే తంగుడిగే శ్రీనివాస్ గారు సైన్స్ కవిగా, బాలల సైన్స్ కవిగా వారికి చాలా పేరుంది. వారు బాలల సైన్స్ వినోదినని సైన్స్ విషయాలను పద్యాలుగా రాసినటువంటి వారు. అలాగే మూలకాల పెట్టే అని చెప్పేసి సైన్స్ విషయాలను పద్యాలుగా రాసి సులభంగా ప పిల్లలకు అర్థం చేసే విధంగా చేసినారు. వారికి స్వాగతం. అలాగే గంట్యాల ప్రసాద్ గారు నిజామాబాద్ జిల్లాలో అనేక దశాబ్దాలుగా సాహిత్య సేవలు అందిస్తున్నటువంటి వారు. వారి ఆధ్వర్యంలో ఓటరన్న శతకం చాలా ప్రఖ్యాతమైనటువంటి శతకం. అది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఆ గొప్పనైనటువంటి సృజనగా శీలతను కలిగించింది. అలాగే వారి ఆధ్వర్యంలో నాటకాలు, వారు దర్శకుడు రచయిత కాబట్టి వారి ఆధ్వర్యం అనేక బాలల నాటకాలు వచ్చినాయి. బూచోడు నాటకం రవీంద్ర భారతి స్థాయిలో వారి దర్శకత్వంలో ప్రదర్శించబడింది. గంట్యాల గారికి స్వాగతం. అలాగే చింతల శ్రీనివాస్ గుప్తా మిత్రుడు, వారి త్వరలోనే చిగురింతలు అనేటువంటి ఒక మంచి బాల గేయ సంకలనం సంపుటి రాబోతా ఉంది. అద్భుతమైనటువంటి బాలగేయ పుస్తకంతో అరంగేట్రం చేస్తున్న శ్రీవిలాస శతకం వారిది పిల్లలకు సందేశాత్మకమైనటువంటి ఆలోచన అందించింది. ఆ చింతల శ్రీనివాస్కి స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అలాగే కందకుర్తి ఆనంద్ గారు చరిత్ర చరిత్రకారులుగా చరిత్ర రచయితగా సుప్రసిద్ధులు వారు. ఎక్కడ బా పిల్లలు మంచి రచనలు చేస్తున్నారంటే వెంటనే ప్రోత్సహించడం మా కందకుర్తి ఆనంద్ ప్రత్యేకత. ఈరోజు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినారు, వారికి స్వాగతం. అలాగే బాబు గారు, వారు పీజీ హెడ్ మాస్టర్గా సేవలు అందిస్తున్నటువంటి వారు, కానీ అద్భుతమైనటువంటి ఆర్టిస్టు. గొప్ప వాళ్ళ చేతిలో చేతి వేళ్ళ మీద ఏముందా మంత్ర ఏ మంత్రం ఉందో అనుకుంటాం. అద్భుతమైనటువంటి బొమ్మలు వేయగలుగుతారు. ఎందరో మంది రచయితలకి బొమ్మలను దానం చేసినటువంటి దాత ఒక రకంగా మా బాబు గారు, వారికి స్వాగతం. అట్లాగే మిత్రుడు మిత్రుడు కూడా
చందు తెలంగాణ తెలంగాణ యూనివర్సిటీ చందు.
తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి చందు మిత్రుడు వచ్చినారు, వారికి కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఇట్లా ఇంతమంది సమాహారంగా వచ్చినటువంటి వారి అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేసుకుంటూ మీరందరి రాక వలన ఈరోజు ఒక ఈ సాయంకాలం వేళ మన మన కార్యక్రమం అనేది ఒక విజయవంతంగా ముందుకెళ్తున్నటువంటి ఒక ఆశాభావం మాకు మొదలైంది. మరి మన స ప్రధానమైనటువంటి అంశంలోకి వెళ్తూ ఎందుకు బాల సాహిత్యానికి ఒక వేదిక అవసరమైంది అనే మాట ఇందాక మా ప్రవీణ్ నాంది వాచకంగా చెప్పినారు. కానీ కొంచెం దాన్ని విపులంగా మాట్లాడితే నిజంగా వ్యక్తులుగా వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాఠశాలల్లోనూ ఇంకెక్కడ పనిచేస్తే అక్కడ అద్భుతంగా పిల్లల్లోని సృజనను బయటకు తీసుకొస్తున్నటువంటి వాళ్ళు, వ్యక్తులుగా రాస్తున్న వాళ్ళు. బాల సాహిత్యాన్ని మనం రెండు రకాలుగా అనుకుంటాం. పిల్లలు పిల్లల కోసం రాసేది, పిల్లలు పెద్దలు పిల్లల కోసం రాసేదని. పిల్లలతో రాయిస్తున్నారు, వీళ్ళు రాస్తున్నాము, మేమందరం పనిచేస్తూ ఉన్నాం దశాబ్దాలకు దశాబ్దాలుగా. కానీ ఒక వేదిక వస్తే ఒక గొంతు ఉంటుంది, సామూహిక గొంతు ఉంటుంది మనందరికీ. మనం ఇంకా ఇంకా చాలామందికి చాలామంది పాఠశాలల్లో అవసరాలు ఉన్నాయి ఇంకా సృజన కార్యక్రమాలు నిర్వహించడానికి, అక్కడ మనం పనిచేయచ్చు అనే ఒక సదాశయంతో మరి రాష్ట్ర స్థాయిలో ఆలోచన చేసి, మిగతా పక్కన ఉన్నటువంటి జిల్లా మిత్రులతో ఆలోచన చేసి, ఇదివరకే కొన్ని చోట్ల ఏర్పడిన సంస్థలతో ఆలోచన చేసి మొత్తం మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి మరొకసారి ఆ మిత్రులందరికీ కూడా సాదర ఆహ్వానం పలుకుతూ ఇక్కడ ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మనము ఇక్కడ ఒక చర్చ చేసి ముందుగా ఒక కార్యవర్గాన్ని నియమించుకుంటాం. తర్వాత మనం అనుకున్నటువంటి నియమావళి ఏమిటి, అసలు ఏ నియమావళి అనేది ఒకటి అనుకున్నాం, దానికి చర్చ చేసి ఒక తీర్మానాలు చేస్తాం. దీంతో అంటే ఈ రోజుకు మాత్రం కార్యవర్గంని ఒక రూపొందించుకోవడం, తర్వాత తీర్మానాలు చేసి మనం ఏమేమి అనుకుంటాం అనేది ఒక చర్చ చేసుకోవడం, ఈరోజు ఒక నిర్ణయం, గట్టి నిర్ణయంతో మనం ఒక సంస్థగా నిలబడ్డామని సందేశాన్ని మనం బాల సాహిత్య సమాజానికి అందించడం ఈరోజు ఎజెండాగా మనం అనుకుందాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ ముందుగా అందరం దయచేసి మనకి మాట్లాడుకుందాం, మాట్లాడుకుంటేనే బాగుంటుంది. కాబట్టి ముందుగా శీర్షిక అంటే ఈ సంఘానికి ఒక పేరు పెడదాం అనుకున్నప్పుడు చాలా చాలామంది పెద్దవాళ్ళతో చర్చించినాం, కానీ మీ ముందు కూడా మీరందరూ చాలా కష్టపడి అక్కడ నుంచి దీని మీద ఉన్నటువంటి ఆసక్తితోనే వచ్చినారు కాబట్టి మనం ఒకసారి చర్చ చేద్దాము. బాల సాహిత్య పరిషత్తు, బాల సాహిత్య వేదిక, బాల సాహిత్య సంఘము, ఇట్లాంటి ఏవైనా పేర్లు ఏవైనా ఒక ఐక్యతను చాటి చెప్పేటి కాబట్టి దీంట్లో ఏ వైపుకు వెళ్దామనే మాటలో మీకు ఏమైనా మీరేమైనా సలహాలు ఇస్తే పరిషత్కి వేదికకి ఉన్నటువంటి తేడాలను కూడా మనం చర్చ చేసుకుంటే ఇది ప్రధానంగా జిల్లా పరిమితమైంది, అచ్చంగా జిల్లా పరిమితం, పూర్తిగా అటానమస్, ఎవరితో సంబంధం లేదు మనకి. ఏదో పెద్దవాళ్ళ సలహాలు తీసుకుంటాం కానీ వాళ్ళ కింద పనిచేసేది అయితే లేదు. కాబట్టి మన జిల్లా మనం స్వేచ్ఛగా చేసుకుందాం. ఒక దశలో పక్క జిల్లాను కూడా కలుపుకోమన్నారు, కామారెడ్డితో కలిసి కార్యవర్గం అన్నారు. మేము ప్రవీణ్ మేము వద్దనుకున్నాం, ఎందుకంటే మేము చేయలేము, ఇదే పరిమితి ఎక్కువ. అంత బోధన నుంచి అటు ఆర్మూర్ దగ్గర నుంచి బాల్కొండ దగ్గర నుంచి ఇంత విస్తృతంగా ఉన్న చోట మనం అంత సేవలు అందించలేము. కాబట్టి మనకున్న పరిమితి జిల్లా అంటేనే ఎక్కువ చేద్దామైనా కూడా అని ఆలోచన ముందుకెళ్ళాం. కాబట్టి
అక్కడ కూడా సంఘం రూపొందించేలా మనము మనది కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళు ముందుకొస్తే సహకారం అందించవచ్చు.
జిల్లా స్థాయి సంఘం ఉన్నప్పుడు వేరే ప్రాంతాలకి ఆర్మూరు డివిజన్ కావచ్చు, లేకపోతే మండలాలు కావచ్చు తీసుకోవచ్చు.
హ్మ్. చేసుకోవచ్చు.
సరే, మా అయితే పరిషత్కి బాల సాహిత్య వేదికకు ఉన్న చిన్న తేడా చెప్పినాక మీరు ఆమోదిస్తే ఒక ఒక వేది ఒక శీర్షికను మనం సంఘం పేరును ప్రకటించుకుందాం. పరిషత్ అంటే విస్తృతమైనటువంటిది. పరిషత్ అంటే ఖచ్చితంగా ఇన్ని నిర్దిష్టమైనటువంటి కార్యశాల నిర్వహించాలి, ముద్రణ నిర్వహించాలి. దాని పరిమితి కూడా కేవలం జిల్లా కంటే సరిపోదు, అది పెరగాలి, ఇంకా ఇంకా విస్తృతంగా ఉండాలి. కనీసం రెండు జిల్లాలు అన్నారు. ఇంకా అనేక మంది దాతల్ని కలిసి ఆ నిధులు సమకూర్చుకోవడం, ఇట్లాంటివన్నీ కొంచెం పరిమితులు పెద్దగా ఉన్నది కాబట్టి పరిషత్ జోలికి వెళ్ళకుంటేనే మంచిదనే మాట తెలుసుకుంది.
మంచిగా అనిపిస్తుంది.
కాబట్టి వేదిక అనుకోవడం ఓకేనా?
వేదిక బెటర్. ఓకే. వేదికనే మంచిగా
అయితే వేదిక కన్నా ముందర ఇంకొక జత, సరే బాల సాహిత్య వేదిక అనేది బాగుంది, జిల్లా అనేది ప్రతిబింబించాలి దీంట్లో.
వేదిక.
తర్వాత ఇందూరు అనేది మన జిల్లా ఒక ఒక ఐడెంటిటీ, ఒక మనం ఒక గొప్పనైనటువంటి మాట కాబట్టి ఆ నిజామాబాద్ అని వాడే కొన్ని సంఘాలు ఉండొచ్చు, కానీ ఇందూరు అనుకుంటే బాగుంటుందా?
కానీ ఇందూరే అనుకోవాలి. ఇందూరు.
సో ఇందూరు అనుకుందాం.
ఇందూరే అనుకుందాం.
ఇందూరు బాల సాహిత్య వేదిక.
వేదిక.
బా ఇందూరు బాల సాహిత్య వేదిక.
ఏ వేదిక.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే శుభం.
వేదిక.
ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక.
సాహిత్య వేదిక.
సో స్పష్టమైనటువంటి పేరుని మనం ప్రకటించుకోవడం జరిగింది. ఇతను ఒక మినిట్స్ వేగంగా. రెండు ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కార్యదర్శి ఒక రెండు మూడు, మహిళా ప్రధాన కార్యదర్శి, అలాగే కోశాధికారి ముఖ్యమైన పోస్టు, అలాగే మిగతా అంతా కార్యవర్గ సభ్యులు అని అనుకుందాము. ఇంకేమైనా ఇలా అంటే ప్రధానమైనది అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశ సలహాదారా అయితే ఇంతకన్నా రైట్ చెప్తాను మేడం.
సలహాదారుగా అయితే మనము నేనైతే సలహాదారుగా
సలహాదారులు ఆల్రెడీ మాట్లాడుకున్నాము.
ఆ!
ఇందాక మాట్లాడిన పత్తిపాక మోహన్ అన్న ఆయన అఫిషియల్గా ఆయనకి ఇబ్బంది కాబట్టి ఆయన ఉండ అన్నాడు. కాకపోతే రాష్ట్ర స్థాయిలో మనకు ఇద్దరు బిఆర్ శర్మ గారు, నిజానికి కామారెడ్డి వాస్తవ్యులే కానీ అన్నగారు మనకి సలహాదారులుగా ఉండడానికి ఒప్పుకున్నారు.
పెట్టుకుందాము. హ్మ్.
ఒకసారి గట్టిగా బిఆర్ శర్మ సార్ కూడా చెప్పాలి. అలాగే గరిపల్లి అశోక్ అన్న మన అందరూ తెలుసు, బాల సాహిత్యంలో కృషి చేసిన వాళ్ళకి నిశ్శబ్ద సేవ కూడా ఆయన చాలా సైలెన్స్గా పనిచేస్తాడు, గొప్ప పని చేస్తాడు.
అవును.
ఆయన కూడా మనకి సలహాదారుగా ఒప్పుకున్నారు. అట్లాగే మన జిల్లాకు సంబంధించి కూడా పెద్దవాళ్ళు బాల సాహిత్యంలో చాలా ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించే వారిని కూడా అనుకున్నాము. అందులో ముఖ్యంగా డాక్టర్ అమృతలత మేడం గారు, మేడం గారిని మాట్లాడడం జరిగింది. వారు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి నేను రాలేకపోతున్నా కానీ నన్ను సలహాదారులుగా ఉంచుకోవడం వేరే మేడం గారు అంగీకరించినారు, వారికి ధన్యవాదాలు. అట్లాగే తల్లవజ్జల మహేష్ బాబు గారు ఎప్పుడో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కిందనే పిల్లల కోసం అనేక అనేక కార్యక్రమాలు చేసిన వారు, పద్య పుస్తకాలు కూడా రాసినటువంటి వారు, వారు కూడా మనకి అంగీకరించినారు.
అవును.
వారికి కూడా ఎట్లా సార్, పైన పైన ఇక్కడ కూర్చోండి సార్, మీరు ప్రతిపాదించండి, దానికి సపోర్ట్ చేసే మిత్రుల సంఖ్యతోని నిర్ణయించుకుందాం.
సార్ ఇటే రండి.
బాల సాహిత్యం మీద విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వారు, ఎన్నో పుస్తకాలను కూడా తీసుకొచ్చినటువంటి వారు డాక్టర్ కాసర్ల నరేశ్వరరావు సార్ గారి అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందని నేను ప్రతిపాదిస్తున్నాను.
అంతేనా?
సరే.
చాలా చాలా ధన్యవాదాలు. అధ్యక్షులు రాసుకో. సరే, కార్యదర్శి అధ్యక్షులు సరే, అక్కడ అందరినీ సమన్వయపరుచుకుంటూ ముందు ముందుకు వెళ్తాం. కానీ కార్యక్రమాలు భారమంతా మోసేది ప్రధాన కార్యదర్శి. కాబట్టి ఈ ఈ పోస్ట్కి మీరు ఎవరైనా ప్రతిపాదిస్తే పేరుని వంద శాతం. రైట్. ప్రవీణ్ కుమార్ శర్మ. అంటే దీనికి సరిపడే వ్యక్తుల్నే మనం అనుకుంటున్నామని ఖచ్చితంగా అనొచ్చు.
ఆ!
ఎందుకంటే ప్రవీణ్ శర్మ ఒంటరి ఏక వ్యక్తి సైన్యంలాగా చేస్తాడు.
ఆ!
అసలు ఎంత చేస్తాం మేము కూడా ఆశ్చర్యపోతాం, ఎట్లా చేస్తావా అన్ని పుస్తకాలు ఎట్లా చేస్తావు అనుకుంటాం. నిరంతరం నడుస్తూ ఉంటుంది అది. మళ్ళీ కథల సెమినార్లు కానీ వేరే జిల్లాలు రే రాష్ట్ర స్థాయి మేము కొన్నిసార్లు డ్రాప్ అవుతాం కానీ ఖచ్చితంగా పిల్లల్ని తీసుకుని పోతాడు. అది ఎంత ఓపికనో, చిన్న వయసులో చాలా ఓపిక ప్రవీణ్ది. కాబట్టి మేము అప్పుడప్పుడు బాలబంధు అని పిలుస్తూ ఉంటాం. అచ్చంగా మనకి ఈ సంస్థకి వెన్నుదన్నుగా ఉండే ప్రధాన కార్యదర్శి పోస్ట్కి అద్భుతంగా వారు సరిపోతారు. ఇక ఇంకొక పోస్టు మనం ముందర కొన్ని మన దాంట్లో కొంచెం సభ్యత్వ రుసుము కావచ్చు, ఎవరైనా మనకి పోషకులు కానీ ఎవరైనా నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కోశాధికారి. సో ఒక ట్రెజరర్గా ఉండడం అనేది కూడా కార్యవర్గంలో ముఖ్యమంటారు. కాబట్టి ఈ ట్రెజరర్ పోస్టు అంటే డబ్బులని సద్వినియోగం కరెక్ట్గా మేనేజ్మెంట్ చేసే వ్యక్తి కావాలి. నా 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 ఆలోచన ప్రకారంగా మా చింతల శ్రీనివాస్ గుప్తాను
ఇది మనం అనుకోము అసలు.
నేను మనసులో అనుకున్నా, మీరంటే
నేను ప్రపోజల్ చేసిన, మీ ఇష్టం, మీ మనసు మీ మనసు మీరే చెప్పండి, నా మనసు నేను చెప్పినాను.
ఇట్లా అంద మనసు అంటున్నారు, అన్న మనసు నడుస్తున్నాను కదా.
ఎందుకంటే సేటు స్వయంగా
అవును,
గుప్తా కాబట్టి గుప్తంగా కూడా ఉంచగలుగుతాడు.
సేటు అంటే అవును, నిజమే.
నిర్వహణ సామర్థ్యం.
మనీ మేనేజ్మెంట్ మంచిగా ఉంటుంది. వాళ్ళు చాలా సంస్థలకి ఆ పని చేస్తున్నాడు ఆయన, సో నాకు తెలుసు కాబట్టి అట్లా. సరే, ఇది ఇది ఒక పోస్టు. తర్వాత
నాకు ఒకటి ఉంది కదా, నాకు చీర ఒకటి ఉంది కదా.
ఏ ఏం కాదండి,
దాంట్లో దాంట్లో దీంట్లో దీంట్లోనే
దీని పరిమితి చాలా తక్కువ, ఓన్లీ బాలమే.
ఇక్కడికి చీలం రానియండి.
శారదా మేడం గారిని ప్రపోజ్ చేస్తున్నారు.
దాంట్లో ఏముంటుంది కానీ ఉంది కదా.
ఇంకా
మీకన్నా అర్హులు ఎవరున్నారు? లేదమ్మా.
అంటే దీని దీని సందర్భంగా నిజంగానే పరిమితులు చెప్పదలుచుకునేది అంటే మనం అందరం ఈ బాల సాహిత్యానికి పరిమితమైన వాళ్ళం కానే కాదు, అచ్చంగా సీనియర్స్గా దశాబ్దాల మిత్రుడు అన్నట్టుగా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి నిజామాబాద్ జిల్లా సాహిత్యానికి అన్ని ప్రక్రియలు పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి అది అది వేరు, అందులో నుంచి కొంచెం ఒక పాయ ఇది అంతే. కాబట్టి ఈ కార్యదర్శి డాక్టర్ శారద గారు. ఓకే, ఇక మనం ఉపాధ్యక్షులుగా ఇక్కడ చాలామంది పెద్ద సంస్థలకి ఇప్పుడు మా గంటేల ప్రసాద్ ఉన్నాడు, సంస్కార భారతి ప్రధాన కార్యదర్శిగా ఆనంద్జీ ఉన్నాడు, ఇతిహాస సంకలన సమితిని నిర్వహిస్తున్నారు. వ్యక్తులుగా చెప్తున్నా అబ్బా. అయితే ఇక్కడ ఉపాధ్యక్షులు ఇద్దరు నుంచి ముగ్గురు, ఇది ఒక స్పేస్ ఉంటుందని విన్నాను నేనైతే, ఇద్దరు ముగ్గురు నలుగురు. మనం
ప్రధాన కార్యదర్శి ఒకటి ఉంటుంది, అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి ఒకటే ఉంటుంది.
ప్రధాన కార్యదర్శి ఒకరు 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 కార్యదర్శి ఎన్న పెట్టుకోవచ్చు.
కార్యదర్శులు ఎంతన్నా పెట్టచ్చు, ఉపాధ్యక్షులు ఎంతన్నా పెట్టచ్చు.
సో ముందుగా ఉపాధ్యక్షులకి నలుగురు, మనం వచ్చిన అందరికీ బాధ్యతలు ఇద్దాం కాబట్టి నలుగురు నలుగురిని నలుగురిని పంచుకుందాము. ఉపాధ్యక్షులుగా మీరు మీరు మీ నుంచి ప్రతిపాదన చెప్పండి.
గంటల
ఏ మేము అంటే ఉంటారు. గంట్యాల ప్రసాద్ ఒకరు ఉపాధ్యక్షులుగా.
ఆనంద్ సార్, ఆనంద్
ఇప్పుడు
ఓకే,
ఆనంద్.
అశోక్ శర్మ సార్, అశోక్ శర్మ
పెద్ద సార్ పెద్ద సార్ పెద్ద బాధ్యతలు.
పెద్ద బాధ్యత, సలహా.
ఏ ఇది అందరికన్నా పెద్ద సార్ అది.
మీది పోవాలి. చేస్తాను నేను, వచ్చి ఫోన్ చేస్తాను.
ఇప్పుడు ఇంకో రెండు ఉపాధ్యక్షుల తర్వాత అన్నారా?
రెండు ఉపాధ్యక్షులు
ఆయన సోదరులు రమేష్ దస్తగిరి రమేష్ ఎవరు?
దస్తగిరి రాయాల్సిందే.
దస్తగిరి సార్ పేరు రాయండి.
రాయాల్సిందే. ఏ మనం ఉంటాడు తప్ప
రాయండి.
సంఘంలో
అవునా, పెద్ద బాధ్యతలు ఉన్నాడు ఆయన.
ఆర్ఎస్ఎస్లో ఉండి వేరే దాంట్లో బాధ్యత.
ఏందమ్మా దాని కార్యనిర్వహణ,
ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవర్గం.
ఆర్ఎస్ఎస్
జిల్లా కార్యనిర్వహణ పెద్ద బాధ్యత.
మేడం ఆగండి.
ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదికను ఈరోజు సీతారాం నగర్ కాలనీలోని కాసర్ల గ్రంథాలయం వేదికగా మరి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బాల సాహిత్య సృజనకారులు, పిల్లలతోని రచనలు చేయించినటువంటి వాళ్ళు, అట్లాగే పిల్లల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతరులు, పిల్లల సాహిత్యాన్ని అద్భుతంగా మరి మున్ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక సంఘటిత శక్తిగా ఉండడానికి ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదికను మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అంటే మేము అనుకున్నటువంటి నియమాలు కొన్ని మాట్లాడుకున్నట్లయితే, పిల్లల్లో పఠనాశక్తిని పెంపొందించుట, పిల్లల్లో రకరకాల పుస్తకాలతో మేము వారందరికీ కూడా ఒక సహాయకారిగా ఉంటూ పిల్లల్లో పఠనాశక్తిని పెంపొందించడానికి ప్రణాళిక వేసుకుంటాం. అట్లాగే సృజనశాలలు, కార్యశాలలు నిర్వహించి ఎక్కడ మా అవసరం ఉంటుందో లేదా ఎక్కడ పిలుస్తారో అక్కడ వెళ్ళి పిల్లల్లో కవితా రచనకు కానీ, కథారచనకు కానీ, ఇతరత్ర సాహిత్య ప్రక్రియల్లో మరి మేము వా చేదోడు వాదోడుగా ఉంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, ఆ పాఠశాలలు కూడా సృజన కేంద్రాలుగా మారడానికి మా వంతు సహకారాన్ని అందిస్తాం. అట్లాగే అవకాశం వస్తే గ్రంథ ప్రచురణకి, చాలా స్కూళ్ళలో పిల్లలు రాస్తున్నారు, మంచి సృజనశీలతతో ఉంటున్నారు, కానీ పుస్తకాలుగా వేద్దామంటే ఒకటి అనుభవం లేకపోవడము, ఒకటి ఖర్చులు ఎట్లా అనే ఒక ఆలోచన ఉంటుంది. కాబట్టి అనుభవం కోసం సలహాలు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. అట్లాగే ఖర్చుల కోసం కూడా మేమేదైనా తోచినంత సహకారాన్ని మరి అందరం కలిసి అందించే ఆలోచన ఈ బాల సాహిత్య వేదికకు ఉంది. అట్లాగే కవి సమ్మేళనాలు నిర్వహించడం, ఇదంతా కూడా బాల సాహిత్యం పిల్లల పరిమితుల్లోనే పరిధిలోనే జరిగేది కాబట్టి ఎక్కడ ఏ పాఠశాలలో ఏదైనా బాల కవి సమ్మేళనం జరగాలనుకున్నా, లేకపోతే అక్కడ ఏదైనా అవధానం జరగాలనుకున్నా కూడా మా సహకారంతో అక్కడ ఆయా కేంద్రాల్లో ఇవి నిర్వహించే ఆలోచన చేస్తూ ఉన్నాం. నాటికల ప్రదర్శన అయినా కూడా దాంట్లో కలుపుకొని, అలాగే కవితల పోటీలు నిర్వహించుట, ప్రధానంగా పిల్లలకి పోటీ పెడితేనే వాళ్ళ ఉన్నటువంటి సృజన బయటకు వస్తుంది కాబట్టి జిల్లా వ్యాప్తంగా కొన్ని సందర్భాలు మేము ఇంకా పూర్తిగా దీని మీద నిర్ణయం తీసుకుంటాం. కానీ పిల్లలకి కవితల పోటీలు నిర్వహించి బహుమతి ప్రదాన సభలు నిర్వహించి అక్కడ వాళ్ళకి పిల్లలకు ప్రైజ్లు ఇవ్వడము, ప్రోత్సహించడం చేద్దామని మా ఆలోచన ఉంది. అట్లాగే బాల పురస్కారాలు పొందినటువంటి కవులను సత్కరించడం మన జిల్లాలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కానీ ఎక్కడైనా బాల సాహిత్య క్షేత్రంలో మంచి గుర్తింపు పొంది అవార్డు కానీ బహుమతులు కానీ పొందినటువంటి సోదర సోదరి కవులను మేము గౌరవిద్దాము ఈ వేదిక తరఫున అనుకుంటున్నాము. అలాగే పుస్తక ఆవిష్కరణలకు సహకరించడం కూడా, ఆవిష్కరణ ఆలోచన వాళ్ళ దగ్గర ఉంటే ఎట్లా చేద్దామనేది కూడా చేయడం కానీ, తర్వాత దాతల ద్వారా ఆర్థిక వనరులను సేకరించడం, ఇంకొంతమందిని అనుకుని ముందుకెళ్తాం. వీలైతే బాలల మాసపత్రికను మరి మాసపత్రికను త్రైమాసపత్రికను ఇంకొంతకాలం అయినాకైనా సరే ఆ ప్రయత్నం చేస్తాం. అలాగే సలహా జిల్లా విద్యాధికారి అలాగే కలెక్టర్ గారి యొక్క సహకారాన్ని కూడా వారి యొక్క అండదండ మేము ఆశిస్తాం. అలాగే ప్రముఖ సాహితీవేత్తలందరి యొక్క సలహాలను సూచనలు స్వీకరిస్తాము. బాలల కవితా సంకలనాలు, కథా సంకలనం, ఒక జిల్లా నుంచి కవితా సంకలనం, కథా సంకలనం రావడం అనేది ప్రధానం కాబట్టి అది చేసే ఆలోచన ఉంది. అలాగే సాహిత్యకారులకు సంబంధించినటువంటి మన వేదిక ద్వారా కూడా సంకలనాలు తెచ్చే ఆలోచన ఉంది. పరిశోధకులకి సహకరించడం, మన నిజామాబాద్ జిల్లా బాల సాహిత్యం మీద సురేందర్ అని మిత్రుడు పరిశోధన చేస్తున్నాడు. ఇదివరకే మేము చాలా పుస్తకాలు ఇచ్చినాం. భవిష్యత్తులో కూడా వేదిక తరఫున కూడా వారికి సంపూర్ణ సహకారం అందిస్తాం. ఇంకెవరైనా బాల సాహిత్యంలో పరిశోధనకు ముందుకు వస్తే కూడా పరిశోధకులకి అండదండగా ఉండడానికి ఈ బాల సాహిత్య వేదిక నిలబడుతుంది తెలుపుతూ, అలాగే బాలల పుస్తకాలను ఒకచోట భద్రపరచుట. మా ఇంట్లో కాసర్ల గ్రంథాలయం అనుకున్నాము, ప్రత్యేకంగా ఒక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి అందులో జిల్లా సాహిత్యము, రాష్ట్ర సాహిత్యము, అనేక ఇతర భాషల పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ బాల సాహిత్యానికి ఒక ప్రత్యేకమైనటువంటి విభాగాన్ని ఏర్పరిచి జిల్లాలో ఏ మూలలో బాల సాహిత్యం వచ్చినా కూడా దాన్ని తీసుకొచ్చి భద్రపరచడము, భవిష్యత్ తరాలకు అందించే ప్రయత్నం అనేది ఒక గ్రంథాలయంగా, గ్రంథాలయ నిర్వాహకులుగా కూడా చేద్దామనే ఆలోచన మాకుంది. అట్లాగే బాలల పుస్తకాలన్నీ ఒకే చోట ఉండే అవకాశం దీనివల్ల ఉంటుంది. అన్ని ప్రక్రియల్ని ప్రోత్సహించడం, సాహిత్యంలో ఉన్న కొత్తగా రాస్తున్న వాళ్ళు, రాద్దామనుకునే పిల్లలు, పిల్లల కోసం రాసే పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ కార్యశాలల ద్వారా కానీ, వ్యక్తిగతంగా కానీ, సంస్థ ద్వారా కానీ వాళ్ళని ప్రోత్సహించే ఆలోచన చేస్తున్నాం. అట్లా మొత్తం మీద ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అనేది ఈరోజు ఏర్పడిందని సంతోషంగా ప్రకటించుకుంటూ, మరి దీనికి ఈ ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదికకు సలహాదారులుగా మాకు వ్యవహరించనున్నారు డాక్టర్ విఆర్ శర్మ గారు, సుప్రసిద్ధ బాల సాహితీవేత్త. వారు భాగ్యనగరం కేంద్రంగా అనేక అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వారు మనకి సహకరిస్తున్నారు. అలాగే గరిపల్లి అశోక్ గారు సిద్దిపేట నుంచి అనేక బాల సాహిత్య కార్యక్రమాలు చేస్తున్నారు వారు. అలాగే డాక్టర్ అమృతలత మేడం గారు మన నిజామాబాద్ జిల్లా ప్రముఖ సాహితీవేత్త వారు. వారు కూడా బాల సాహిత్యానికి ఇదోధికంగా వారు అండదండగా ఉంటామన్నారు వారు. అట్లాగే తలవజల మహేష్ బాబు సార్ గారు కూడా బాల సాహిత్యం ఇదివరకే అనేక పుస్తకాలు తీసుకొచ్చినారు. వారిని కూడా సలహాదారులుగా మేము అంగీకరించినాం. అట్లాగే అందరి ఆమోదంతో అంగీకరించడం జరిగింది. ఇక అధ్యక్షులుగా ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అధ్యక్షులుగా డాక్టర్ కాసర్ల నరేష్రావు అనబడే నేను వ్యవహరించనున్నాను. అట్లాగే ప్రధాన కార్యదర్శిగా దేశ్ముఖ్ ప్రవీణ్ కుమార్ శర్మ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నారు. అలాగే కోశాధికారిగా శ్రీ చింతల శ్రీనివాస్ గుప్తా వ్యవహరించనున్నారు. అట్లాగే మహిళా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ శారదా హనుమాన్లు గారు వ్యవహరించనున్నారు. ఉపాధ్యక్షులుగా శ్రీ గంట్యాల ప్రసాద్ గారు, శ్రీమతి వసంత లక్ష్మణ్ గారు వ్యవహరించనున్నారు. అట్లాగే కార్యదర్శులుగా శ్రీ సుంకరి గంగాధర్ గారు, మాదస్త ప్రణవి గారు మరి కార్యదర్శులుగా వ్యవహరించనున్నారు. కార్యనిర్వాహక కార్యదర్శిగా శ్రీమన్ నారాయణచారి విరాట్ గారు వ్యవహరించనున్నారు. అట్లాగే కార్యవర్గ సభ్యులుగా మరి డాక్టర్ ఏ శ్రీదేవి గారు, నీలవేణి గారు, కందకుర్తి ఆనంద్ గారు, జి ఇందిర గారు, కైరంకొండ బాబు గారు, డాక్టర్ వారే దస్తగిరి గారు మరి ఈ మా సంస్థలో కార్యద కార్యవర్గ సభ్యులుగా పూర్తి స్థాయిలో కార్యవర్గం ఇంకా కానప్పటికీ ఇప్పటికున్నటువంటి దాంట్లో చేసుకున్నాం. ఇంకా దీన్ని విస్తృతంగా కొన్ని కార్యక్రమాలు చేస్తాం. మొత్తం మీద ఈరోజు అనగా ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఒక మంచి రోజుగా నిజామాబాద్ జిల్లా బాల సాహిత్యానికి సంబంధించినటువంటి ఒక శుభ దినంగా మేము భావిస్తూ ఉన్నాం. వ్యక్తులుగా ఎన్నెన్ని రకాల సేవలు చేసినా వ్యవస్థగా సంఘటిత శక్తిగా ఈ రోజు నుంచి మేము ఇందూరు బాల సాహిత్య వేదిక ద్వారా అనేక కార్యక్రమాలు చేసి ఇందూరు జిల్లా పిల్లలు అంటే సాహిత్యంలో మరి ఘనులుగా తీర్చిదిద్దే ప్రయత్నం, భాషా విషయంలో వారిని తెలుగు భాష వైపు కానీ ఇతర భాషల వైపు కానీ సృజనాత్మకంగా ఆలోచి చేసే విధంగా చేయడము, భాషాభిమానాన్ని దేశాభిమానాన్ని కలిగించేటువంటి ప్రయత్నం చేయడము, ఒక సృజన కేంద్రంగా అన్ని పాఠశాలలు వీలైనంత మటుకు ముందుకెళ్ళేలాగా చేయడము, ఇవన్నీ కూడా మా ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక లక్ష్యాలుగా మరి ప్రకటించుకుంటూ అందరికీ ధన్యవాదాలు.